అనగనగనగనగా ఒక అడవిలో ఒక కుందేలు ఉంది. అది చాలా మంచిది. ఇతరులు కష్టాల్లో ఉన్నారంటే మాత్రం అస్సలు చూస్తూ ఉండలేదు. పాపం దాని మనసు చాలా జాలి మనసు. కష్టాల్లో ఉన్నారంటే చాలు తనకు ఏదైనా కానీ చేతనైన సాయం చేసి ఇతరుల కష్టాల్లో భాగం పంచుకొని వాళ్ళని ఆదుకుంటూ ఉంటుంది. అది అలాగా ఎప్పుడు ఎవరు ఎక్కడ కష్టాల్లో ఉన్నారని తెలిసినా కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ కష్టాలను తీర్చేయడానికి చూస్తుంది. అది అలాగా అడివంతా మంచి కుందేలు అన్న పేరు సంపాదించుకుంది. అలాగూ ప్రతిరోజు సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. అదే అడవిలో ఒక జింక ఉంది. జింకకు ఒకరోజు పరిగెడుతూ పరిగెడుతూ కాలు జారి దెబ్బ తగిలింది. పాపం ఎంతో బాధలో ఉండి ఏడుస్తూ ఉంది. దాని దగ్గరికి వెళ్ళిన కుందేలు, అయ్యో కుందేలు, ఏమిటి ఇలా వచ్చావు అని ఏడుస్తూ అడిగింది. అప్పుడు కుందేలు, ఏమిటి మిత్రమా, నీ కన్నీళ్ళు చూశాను, ఆ కన్నీళ్ళు ఎందుకు, ఈ కాలు ఎందుకు కింద ఆనించలేకపోతున్నావు అని ఏడుస్తూ ఉంటే, నా కాలుకు దెబ్బ తగిలింది, నాకు ఆహారం లేక బాగా బాధపడిపోతున్నాను, ఎక్కడికి నడవలేకపోతున్నాను అలా చెప్పిందో లేదో కుందేలు వెళ్ళి బాగా మంచి దానికి నచ్చిన ఆహారాన్ని తీసుకొని వెళ్ళి తెచ్చింది. అది ఆ గడ్డిని మొత్తం చూస్తూ చాలా సంతోషపడిపోయింది. Thank you మిత్రమా, నా కాలు బాగలేదు అన్న సంగతి నీకు చెప్పగానే నువ్వు వెళ్ళి నాకు మంచి ఆహారం తీసుకొచ్చావు. నా మిత్రులు చాలామంది ఉన్నారు, కానీ ఒక్కళ్ళు కూడా నాకు సహాయం చేయలేదు. నువ్వు అలా తెలుసుకున్నావో లేదో ఇలా వెళ్ళి అలా నాకు ఆహారం తెచ్చావు. నీది ఎంత గుండె, నీ మనసును నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మిత్రులు ఒక్కళ్ళున్నా చాలు, ఇక ఎవ్వరూ అవసరం లేదు. ఆ మిత్రుడు దొరికితే చాలా సంతోషంగా ఉంటారు అని ఎంతగానో పొగిడింది. ఆ తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అక్కడే మరో చోట ఒక మేక కూడా కాలులో ముళ్ళు గుచ్చుకొని చాలా బాధపడిపోతుంది. దానికి ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు. ఎంతగానో ప్రయత్నించినా కానీ ఎలా తీసుకోవాలో అర్థం కాక కాలులో ముళ్ళుతోటి చాలా బాధపడిపోతుంది. అప్పుడే కుందేలు అక్కడికి వచ్చింది. కుందేలు మేక బాధను చూసింది. ఏమిటి అని అడిగింది. అడిగితే అప్పుడు మేక, నా కాలులో ముళ్ళు గుచ్చుకుంది మిత్రమా, నాకు ఎవరూ తీయమన్నా కానీ ఎవరూ తీయటానికి ముందుకు రావటం లేదు.
నాకెవ్వరూ సహాయం చేయలేదు, నువ్వన్నా సహాయం చేస్తావా అని అడిగింది. నువ్వు అడగాల? నువ్వు అడగకపోయినా కానీ నేను నీకు సహాయం చేస్తాను. ఉండు, నీ కాలులో ముళ్ళు తీసి నీకు మంచి చక్కని ఆహారం తీసుకొని వస్తాను, ఉండు మిత్రమా అంటూ దాని కాలులో ముళ్ళు తీసేసింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళి మేకకు నచ్చిన మంచి ఆహారం తీసుకొని వచ్చింది. ఆ పచ్చడి గడ్డిని కడుపారా తింటూ మేక చాలా సంతోషించింది. అప్పుడు వెంటనే, నీకు చాలా కృతజ్ఞతలు మిత్రమా, నా మిత్రులు చాలామంది ఉన్నారు, మేకల మంద అంటే మరి చాలామందే ఉంటుంది కదా అని కుందేలు అంది. అవును, చాలామందే ఉంటారు, కానీ ఒక్కళ్ళు కూడా నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదే, ఏం చేయను? ఒక్కళ్ళు కూడా సహాయం చేయడానికి నాకు ముందుకు రాలేదే, కానీ నువ్వు ఇలా వచ్చావు, నా కాలులో ముళ్ళు తీసావు, నేను నడవలేను అని తెలుసుకొని నాకు నచ్చిన ఆహారాన్ని తీసుకొని తెచ్చావు, నువ్వు ఎంత మంచివాడివో అని ఇద్దరు కృతజ్ఞతలు తెలుపుకొని వెళ్ళిపోయారు. అక్కడ కుందేలు కొంచెం ఆదమరిచి నిద్రపోసాగింది. అక్కడికి రెండు వేట కుక్కలు వచ్చాయి. అబ్బా, మనకు రుచికరమైన విందు పసందు, ఈరోజు ఈ కుందేలుని ఎలాగైనా తినేయాలి అని అనుకుంటూ ఉండగానే కుందేలు అటు నుంచి పరిగెట్టింది. వెనకమాలే కుక్కలు కూడా పరిగెట్టసాగాయి. కానీ వాటి నుంచి తప్పించుకుంటూ కుందేలు చాలా స్పీడ్గా పరిగెట్టుకుంటూ వెళ్ళింది. అలా వెళ్ళగానే దానికి ఎదురుగా తాను సహాయం చేసిన జింక కనపడింది. ఓ కుందేలు మిత్రమా, నువ్వు ఆ రోజు నాకు సహాయం చేసావు కదా కాలు బాలేదని, నాకు ఆ కాలు ఇప్పుడు తగ్గిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పింది. చాలా మంచిది మిత్రమా, నన్ను రెండు వేట కుక్కలు వెంట పడుతున్నాయి, నువ్వు నన్ను కాపాడవా అంటూ ఆ జింకను అడిగింది కుందేలు. అప్పుడు ఆ జింక, సారీ మిత్రమా, నేను నా మందతో కలిసి వేటకు వెళ్తున్నాను. వేటంటే వేటేం కాదు, వేరే చోట మంచి గడ్డి ఉందట, ఆ గడ్డి దగ్గరికి వెళ్తున్నాము, బాయ్ అని చెప్పింది. పాపం కుందేలు సహాయం అడిగినా కానీ జింక మాత్రం ఏమాత్రం జాలి లేకుండా, నేను అడవికి గడ్డికి వెళ్తున్నాను, నేను సారీ నీకు సహాయం చేయలేను అని చెప్పేసింది. ఆ మాటలు విన్న కుందేలు ఎంతగానో బ్రతిమలాడుకుంది. కానీ జింక మాత్రం అక్కడికి వెళ్ళకపోతే తను ఆహారం మిగిలిన జింకలు తినేస్తాయి, నాకు ఇక మిగలదు అని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత మేక అక్కడికి వచ్చింది. మేకను కూడా అదే విధంగా సహాయం అడిగింది. రెండు వేట కుక్కలు నన్ను వెంటపడుతున్నాయి, నాకు దయచేసి సహాయం చేయవా అంటూ కుందేలు మేకను అడిగింది. అప్పుడు మేక కూడా, సారీ మిత్రమా, నేను కూడా నా మేకల మందతో కలిసి ఆహారం కోసమే వెళుతున్నాను. నేను వెళ్ళటం లేట్ అయిందనుకో, నా గడ్డి మొత్తం అయ్యే తినేస్తాయి. మరి నాకు గడ్డి ఉండదు కదా, నేను నీకు సహాయం చేయలేను, సారీ అంటూ మేక కూడా కుందేలుకు సారీ చెప్పేసింది. పాపం అవి రెండు అస్సలు జాలి లేని పెట్టుకుంటా. అంతకుముందు అది ఎంత సహాయం చేసి వాటికి నచ్చిన ఆహారం తెచ్చినా కానీ అస్సలు బాధ అనేదే లేకుండా దానికి సారీ చెప్పేసాయి వెళ్ళిపోమ్మని. కింద నుంచి కుందేలును గమనిస్తూ ఉన్న పైన రెండు పావురాలు, అరే కుందేలు అంతకుముందు వాటి రెండింటికి సహాయం చేసింది, నేను చూశాను. కానీ ఇప్పుడు అది సహాయం కోసం వేడుకుంటుంది, కానీ వాటికి అస్సలు జాలి దయ అనేదే లేదు. నేను సహాయం చేయము పో అంటున్నాయి. అస్సలు జాలి లేని వాళ్ళంటే వీళ్ళే. నేను అలా చూస్తూ ఉండలేను, మన ఇద్దరం వెళ్ళి దానికి సహాయం చేద్దాం అని ఒక పావురం చెప్పింది. సరే, ఎలా సహాయం చేద్దాం? అదిగో అక్కడ ఒక గూడు ఒకటి ఉంది, మన ఇద్దరం దాన్ని మన రెక్కల మీద మోసుకొని వెళ్దాం. కిందకి వెళ్ళాక మళ్ళా ఆ కుందేలు.